క్రైస్తవులందరికీ ఈరోజు arikirevula ప్రాంతంలో S G events ద్వారా పాస్టర్ సువార్త గాయకులు ఆనంద్ గారు ఆర్కెస్ట్రాను నిర్వహించి అక్కడ అనేకమైన వివాహ సంబంధమైన పాటలు పాడి దేవనామమును గణపరిచి ఉన్నారు. ఇక్కడ అనేకులు ఆనంద్ గారిని గుర్తించి పలకరించి ఎంతో అభినందించి ఉన్నారు. మీ కుటుంబంలో జరిగేటువంటి క్రిస్టియన్స్ ఈవెంట్స్ అయినా మమ్మల్ని సంప్రదించాలనుకుంటున్న వారు స్క్రీన్ పైన మా నెంబర్ని ఇస్తున్నాము, మాకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. క్రైస్తవులందరికీ ఈరోజు మేము పాడిన పాటలలో చిన్న క్లిప్ పెడుతున్నాం, వినండి. Thank you all.
లేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.